To our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి group 4 కి సంబంధించి డాక్యుమెంట్ verification ఎప్పుడు ఎన్ని రోజుల్లో ఉండబోతుంది, సో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి మరి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎస్, మనకు ఈ రోజు మరి అన్ని దినపత్రికల్లో ఇవ్వడం జరిగింది. మనకు త్వరలోనే మరి group 4 కి సంబంధించినటువంటి 1:3 జాబితా మనకు విడుదల కానున్నది. అయితే జూన్ రెండో వారం లోపల అంతా కూడా అంటే ధ్రువపత్రాల పరిశీలన కావచ్చు, తర్వాత వెబ్ ఆప్షన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా క్లియర్ చేసేస్తామన్నట్టుగా టీఎస్పీఎస్సీ అయితే చెప్పడం జరిగింది. సో ఇందులో భాగంగానే మనకు ఎప్పటి వరకు ఇది కంప్లీట్ చేస్తారంటే రైట్ చూసుకోవచ్చు, మనకు జూన్ మొదటి వారం వరకు మొత్తం ప్రాసెస్ అయితే అయిపోతుంది అనమాట group 4 కి సంబంధించి. సో ఏమి అసలు ఇందులో భాగంగా మనకు ఫస్ట్ అయితే ఇప్పుడు 1:3 జాబితా అయితే ఇస్తున్నారు. సో దీంట్లో దాదాపుగా 25,000 మందిని ఎంపిక చేస్తారనమాట. సో దాదాపు 7 లక్షల మంది ఎగ్జామ్ రాస్తే 25,000 మంది సర్టిఫికేట్ verification వరకు వెళ్తున్నారు. సో ఇక్కడ వరకు రావడం అనేది చాలా గ్రేట్. సో నేనేమంటున్నా అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మీరేమైనా మిస్టేక్స్ చేస్తే కనుక మీరు సర్టిఫికేట్ verification మరి మీకు జాబ్ రాకుండా దూరం అయిపోయేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో అందుకనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ కనిపించేటటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీ దగ్గర పెట్టుకోండి. ఎస్పెషల్లీ మన చాలా మందికి అయితే డౌట్ ఉన్నది, ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు certificates, bonafide certificate, study certificates లేకపోతే ఏ విధంగా అని చెప్పేసి. సో దాని గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు call me for app ద్వారా నాకు కాల్ చేసి మాట్లాడండి, నేను మీ యొక్క డౌట్ అయితే క్లారిఫై చేస్తాను. ఇక ఈ వీడియో మీకు ఎందుకు చేస్తున్నానంటే ఈ పర్టికులర్గా మనకు ఈ సర్టిఫికెట్స్ లేకపోతే కనుక మీరు తొందరగా స్కూల్స్కి ఇంకా వెళ్ళి తీసుకోలేదు అంటే కనుక తెచ్చుకోండి. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ రాబోతున్నాయి. స్కూల్స్ అయితే ఇప్పుడు ఓన్లీ ఏప్రిల్ 20 వరకే మరి ఓపెన్ ఉంటాయి. తర్వాత మీరు ఆ స్కూల్స్ బంద్ అయిపోయిన తర్వాత మీరు ఎలాంటి హెచ్ఎంకి కాల్ చేసినా కానీ మీకు బోనఫైడ్ సర్టిఫికెట్స్ అయితే ఎవరు ఇవ్వరు. అలాగే మనకు ఇప్పుడు group 4 కి సంబంధించి ఇప్పుడు ఏప్రిల్ మంత్ ఎండింగ్ లోపల మనకు 1:3 లిస్ట్ అయితే వస్తుందన్నమాట. మెరిట్ లిస్ట్ మంత్ ఎండ్ లోపల విడుదలైపోతుంది. సో మనకు సర్టిఫికేట్ verification అనేది మే మొదటి వారంలో స్టార్ట్ అవుతుందన్నమాట. సో జూన్ మొదటి వారం వరకు మొత్తం ఆ ప్రాసెస్ అయితే కంప్లీట్ గా మరి సర్టిఫికేట్ verification కావచ్చు, తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇవన్నీ కూడా క్లియర్ చేసి జూన్ రెండో వారంలో గురుకుల సంబంధించినటువంటి పోస్టులు ఇంకా కొన్ని మిగిలిపోయినాయి, నియామక పత్రాలు ఇవ్వాల్సినవి మహబూబ్ నగర్, రంగారెడ్డి కానీ. సో దాంతో పాటుగా group 4 యొక్క అభ్యర్థులకు కూడా నియామక పత్రాలు, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పేసి అయితే గవర్నమెంట్ అయితే మరి ఇప్పుడు ప్రయత్నం అయితే చేస్తుంది అన్నట్లుగా తెలుస్తా ఉంది. సో అందుకనే పదే పదే చెప్తున్నాను, ప్లీజ్ డాక్యుమెంట్స్ అనేవి చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్, కీలకం. సో చాలా మందికి ఇంకా డౌట్ కూడా ఉన్నదనమాట, సో కాన్వకేషన్ సర్టిఫికేట్ ఉండాలా అని చెప్పేసి. ఎస్, అప్లై చేయండి. గురుకులాల్లో అడిగారు, convocation is not mandatory, but ఉంటే సరిపోతుంది, అప్పటి లోపల వస్తుంది, మీకు ఆన్లైన్లో అప్లై చేయండి. అప్లై చేశాము అన్నటువంటి ఫామ్ కూడా మీరు చూపించినా సరిపోతుంది. తర్వాత మేము సబ్మిట్ చేస్తామన్నట్టుగా డిక్లరేషన్ ఫామ్ ఇచ్చినా సరిపోతుంది అనమాట. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.